అందుకోవడం అంటే రాజాతో సంబంధం అందుకున్నట్టే ఈ భాగ్యానికి ఇంత దూరం రావాలా కాకి చేత గౌరవిస్తే నేనే వచ్చి ఉండేవాడిగా ఇంకా కాకులు ఎక్కడ ఉన్నాయి నీ దెబ్బతో ఎప్పుడో పరుగురు పారిపోయి నువ్వు నోరు ముసుకు లోపలికి పోతాం చూడండి ధర్మారావు గారు ఆ కాదండి మరి పక్కూరు పరంధామయ్య గారు లక్షన్నర ఇస్తానన్నారు వనమూరు వెంకటరామయ్య గారు రెండు లక్షలు ఇస్తానన్నారు మరి నువ్వు అదే దేవుడయ్యా లేదంటే నేను ఏమైనా ఒప్పుకున్నానా రవి సంబంధం నేను కాకపోతే గౌరవంగా ఉండడం కోసం తాంబూలంలో లక్షణంగా లక్ష రూపాయలు పెట్టి ఇమ్మంటున్నాను అంతే కాశలయ్య నీ తెలివితేటలు చాలా అమోఘమైనవయ్యా వద్దు వద్దంటూనే చాలా ముద్దుగాడిగా ఇంకొక చూడు రవి కొన్ని నీకు తెలుసు తమ్ముడు చదువు కోసం అతను ఎంత ఖర్చు పెడుతున్నాడో తెలుసు అంత రవి ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాను అనుకున్నావు రవి అనుకుంటే ఎలాగైనా ఇవ్వగలదు కాసలయ్య మావయ్య చేయబోయేది బాంధవ్యమే కానీ వ్యాపారం కాదు ఇక్కడ బేర వల్ల అభిమానాలు దెబ్బతింటాయా కానీ వేరే ప్రయోజనం ఉండదు మీరు అడిగిన లక్ష్యా ఇస్తాను ముహూర్తం పెట్టించండి హరి నువ్వు మనస్ఫూర్తిగానే మాట అంటున్నావా నిజం సుధా నేను మీ ఊరించి మీ చెల్లెల్ని చూసినప్పుడే ఆమె నా భాగస్వామిగా చేసుకోవాలనుకున్నాను ఈ పెళ్లి జరిగితే నా చెల్లి కంటే అదృష్టవంతరాలు ఎవరు ఉండరు మా అమ్మ అన్నయ్య అందరూ సంతోషిస్తారు ఐఎం వెరీ హ్యాపీ అయితే చెల్లేసి అలాగే రద్దు చేసేవాడిని తమ్ముడు కానీ ఇది పెళ్లి పది మందిలోనూ ఇచ్చిన మాట అంటే పది మంది కోసమే చెల్లి గొంతుకి వస్తావా ఆడపిల్ల జీవితం ఏమైనా నువ్వు ఆడిన మాట తప్పని హరిశ్చంద్రుడు అనిపించాల కక్కుతా నాకు అలాంటి ఉద్దేశం ఏనాడు లేదు నేను నా మాట నా సుఖం అని ఏనాడు ఆలోచించలేదు కాకపోతే మన కుటుంబం మన గౌరవం అని ఆలోచించాను మా నాన్న దృష్టి నీకు లేదు మారుటన్నావు గనకనే ఈ దారుణానికి దిగావు తమ్ముడు లేకపోతే నీ సొంత చర్యలు అయితే శ్రీమంతులు బిడ్డ హరిబాబుకి ఇచ్చి పెళ్లి చేస్తానంటే వద్దంటావా పొరపడుతున్నావు తమ్ముడు ఈ నిర్ణయానికి కారణం నేను కాదు తులసే తన మోహన్ని ప్రేమించానని అతన్నే పెళ్లి చేసుకుంటానని భీష్మించుకోవచ్చు ఈ విషయం నలుగురికి తెలియకముంది ఈ పెళ్లి నిర్ణయించాల్సి వచ్చింది పసిపిల్ల నిప్పు కావాలని కోరుకుంటే ఇస్తామా ఉగ్గుతానని మారం చేస్తే మానేస్తామా పెళ్లి విషయంలో దాని స్టే మన దృష్టిలో అది పసిపిల్లే కావచ్చు బాబు కానీ లోకం దృష్టిలో అది పెళ్లికి ఎదిగిన పిల్ల మంచి చెడు నిర్ణయించుకోగల మనిషి అమ్మా నువ్వు కూడా ఈ పెళ్లిని సమర్థిస్తున్నావా మన తప్పు కానప్పుడు మనం చేయగలిగిందేమీ లేనప్పుడు జరిగేదాన్ని మనస్ఫూర్తిగా జరగనివ్వడం మర్యాద బాబు కాదు మూర్ఖత్వం దయచేసి నా చెల్లి పెళ్లి ఇష్ట ప్రకారమే జరగనివ్వండి ప్రేమ బాధ్యత పెద్దరికం పేరుతో పరాయవాళ్ళు నా చెల్లి గొంతుకోయటానికి ప్రయత్నించకండి ఎవరు దేవుళ్ళ లాంటి అన్నయ్య పరాయవాడ నీకు నోరెట్లా వచ్చిందిరా తండ్రి తర్వాత తండంతటి వాడుగా నిలిచి చదివించి ఈ కుటుంబాన్ని ఇంత స్థితికి తెచ్చిన వాడు పరాయవాడా వాళ్ళు రెక్కలు పెంచుకుని చెల్లి పెళ్ళికని దాచిన డబ్బుని వ్యాపారానికి కావాలని ఊర్చుకుని ఆవేశపడకమ్మా ఎంత కాదనుకున్నా పేగు ఎడం ఎడమేనమ్మా తమ్ముడన్న మాటలో తప్పు లేదు తన ఎంగిలిపాలు తాగి పెరిగిన చెల్లి మీద తనకు మించిన మమకారం నాకెలా ఉంటుంది ఎర్రీగాని బాబు తమ్ముడు మారుటండి నీకు తెలియకుండా నీ సొంత చెల్లెల విషయంలో నిర్ణయం తీసుకుంటున్నారు తప్పి క్షమించు ఏది ఏమైనా నా చెల్లెలు పెళ్లి నా ఇష్టప్రకారం జరగాల్సిందే అన్నయ్య చావమంటే చస్తాను గాని తన పెళ్లి కోసం నన్ను తాగడి పెట్టొద్దని చెప్పచ్చు